భరోసా కల్పించడానికి వచ్చినటువంటి అన్ని పార్టీలకు గరిమెళ్లపాడు గ్రామ గిరిజనుల తరపున పేరు పేరున అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తరువాత మరి కొత్త వారికి తెలియకో తెలియదు, లేదా వీరి సమస్యలు వాళ్ళకి అర్థం కాకో తెలియటం లేదు. కానీ మరొకసారి కొంతమంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు దుష్టశక్తుల్లా వారిపై కంప్లైంట్లు చేస్తూ జిల్లా అధికారుల్ని, నాయకుల్ని తప్పుదోవ పట్టించే ఆలోచనలో ఫిర్యాదులు చేయడం జరిగింది. దాంతో ప్రజావాణిలో ఫిర్యాదులు చేసి మరి గొప్పగా వాళ్ళేం సాధిస్తారో తెలియడం లేదు. వారు కూడా ఆదివాసీలే, వారు కూడా ఈ ప్రాంతంలో అర్హులే, కానీ పక్కవాడిని బతికించాలన్న ఆలోచన ఏమాత్రం వాళ్ళలో కనిపించడం లేదు. కాబట్టి ఈ బడుగు జీవులకి మేమున్నామంటూ మీరందరూ భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో ఈ శ్రమజీవుల పక్షాన మీరందరూ అండగా నిలుస్తారన్న ఆకాంక్షతోటి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఒక అఖిల పక్షంగా మీ అందరూ ముందుండి వీరికున్న సమస్యని తీరుస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. కొంతమంది కావాలని దీని మీద కన్ను పడి దీన్ని అంతకు ముందే శుభ్రం చేసి ఉంది కాబట్టి దీన్ని హస్తగతం చేసుకోవాలని చూస్తున్న కొంతమంది మళ్ళీ కావాలని కుట్రలు పన్నుతూ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఆరు ఆరు సంవత్సరాలుగా ఉంటున్న వీళ్ళకి దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టుగా ఇంతమంది అన్ని పార్టీల వాళ్ళు అండగా నిలుస్తామని నిలవాలని కోరుతూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరోసారి కుట్రలకు బలి కాకుండా, ఈ గుడిసెలు నేలమట్టం కాకుండా వీరి జీవితాలను ఇప్పటికైనా బాగు చేసే దిశగా మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసి ఏం చేద్దాం, రేపటి కార్యాచరణని వీరందరినీ కాపాడుకోకపోతే, ఈ తరాన్ని మనం కాపాడుకోలేకపోతే రేపటి రోజున ఓ మంచితనం, మానవత్వం అనేది లేకుండా పోతుందని ఆలోచన చేయాలి. కాబట్టి తప్పనిసరిగా వీరందరికీ భరోసా కల్పిస్తూ కార్యాచరణ ఏం చేయాలన్న ఉద్దేశంతో మీ అందరినీ ఈరోజు పండుగ పూట మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి మీ అందరినీ పిలిపించి మీ అందరినీ ఈ యుద్ధంలో భాగస్వాములు కావాలని కోరుతూ ఈ కార్యక్రమం
కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు కళ్ళకి బయలు కమ్మి ఈ రోజు మరలా వెంటనే మొత్తం కూల్చివేయని చెప్పేసి. కాబట్టి మిత్రులారా, ఈరోజు ప్రభుత్వ యంత్రానికి ఒకటే చెబుతున్నాం, ఇది ఏజెన్సీ వన్ ఆఫ్ సెవెంటీ ప్రాంతం, గిరిజనులు కావచ్చు, పేదలు కావచ్చు, ఏదైతే పేదలు ఉన్నారో పేదలకు సంబంధించిన వ్యక్తులకు మూడు సంవత్సరాలు ఉంటే వాళ్ళు ఇయ్యాలన్నది. గిరిజనులు కావచ్చు, గిరిజనేతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయినప్పటికీ ఈ రోజు దాన్ని పట్టించుకోకుండా ప్రభుత్వ భూమి ఉన్నది, ఇది బృహత్ పక్షి అని అంటారు. ఏలాది వందలాది ఎకరాలు ప్రభుత్వ భూములు కబ్జా అయినాయి, వాటి కళ్ళు కనపట్లేదా? ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఏదో మహిళ ఉండి కూడా ఆమె మరి ఏం ఏం చేస్తున్నారో మాకు తెలియదు. ఈరోజు గిరిజన చట్టం ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఈరోజు అర్హులైనటువంటి గిరిజనులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఒక ఒక కేసు నడుస్తుంది హ్యూమన్ రైట్స్ లో, ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ కేసు నడుస్తుంది. గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ చేసిండ్రు, ఢిల్లీ స్థాయిలో కూడా ఉన్నదని తెలిసి కూడా ఈ రోజు మా అధికారం ఉన్నది, ఎవడో అనామకుడు చెప్పిండు అని చెప్పేసి దీన్ని కూల్చివేయని చెప్పేసి ఆర్డర్లు పాస్ చేసిండ్రు. మీ ఆర్డర్లు కావచ్చు, ఏది కావచ్చు, దాన్ని మేము ఏం చేయాలనేది ఆలోచన ఈ రోజు కార్యాచరణ తీసుకోవడమే మనం అందరం ఒక ముందుకు పోవాల్సిన ఆచరణ ఉంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ జరుగుతున్న పోరాటం కొంతమంది ఓరలేని వాస్తవం. ఇక్కడ బంజారా మిత్రులు కూడా వచ్చారు, మన లాల్ సింగ్ అని కావచ్చు, ఇంకా సర్పంచ్ గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉప సర్పంచ్ గారు ఇందాక రుక్మిణి గారు కావచ్చు, మిత్రులు ఇక్కడ మేము అందరం బంజారులం కానీ ఆదివాసులం కానీ చాలా సఖ్యతగా ఉంటారు. కొత్తగూడెం ప్రాంతాల్లో గిరిజన సంఘాలన్నీ సఖ్యతగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సర్పంచ్ ఏదైతే ఉన్నదో భారత్ పద్మ గారు ప్రతి గిరిజనుల విషయంలో తలదూస్తున్నారు. వారి అబ్బాయి ఏదైతే హరి ఉన్నాడో మరి ఆ పిల్లగాడు కూడా ఒక బచ్చ గిరిజన ఉద్యమాల్లో ఒక చిన్న పోరాటం కాదు, పేపర్ కూడా పనిచేయడు. ఆ ఆయన ఏదో లెటర్లు పెడతాడట, పేదలకు కొట్లాడి ఇచ్చే లెటర్లు పెట్టు, అంతేగాని ఉన్నదాన్ని డిస్మెంటన్ చేయమంటాం, ప్రభుత్వ పక్షం పెట్టమంటాం, ఇవన్నీ ఇద్దరు చేస్తారు. వచ్చే ముందు కూడా మేము గొడవ పెట్టుకొని వచ్చినాం. ఇంతసేపు మన చీమలన్న ఆయన సీనియర్ లీడర్ ఆదివాసుల కోసం కొట్లాడిండు. ఆ ఆయన ఒక ప్లాట్ కొనుక్కుంటే దానికి అడ్డం పడి ఇప్పుడు పెద్ద గొడవ. ఎవరు వచ్చినా కానీ ఎవరు ఇటు ఆదివాసులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, గిరిజనేతలు కావచ్చు, ఎవరు కొత్త ఇల్లు కట్టుకుంటే ఆ కొత్త ఇల్లుకి ఇంటి నెంబర్ కోసం ఉన్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ ఒక అతక దుష్ట శక్తిగా వ్యవహరిస్తున్నారు. ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఒక పంచాయతీ, ఇది ఈ పంచాయతీ పెడతారు తప్ప వేరే పంచాయతీ లేదు. ఎందుకంటే బంజారా మిత్రులు కూడా నాకు అందరూ దగ్గరే, కానీ వాళ్ళు చేసే బంజారా సామాజిక వర్గం ఏదైతే సర్పంచ్ ఉన్నారో.
సింగరేణి వాళ్ళు ఇది ఖాళీ చేస్తున్న సమయం ఇక్కడ ఓసి ఓసి వస్తుందని ఇక్కడ అందరినీ ఖాళీ చేయించారు. వాస్తవం ఇవన్నీ ఇల్లు ఉండేవి. ఖాళీ చేయించి వన్నందాస్ గడ్డకు పంపించారని మా పెద్దవాళ్ళు చెబుతా ఉండేవాడు. ఇవన్నీ తుమ్మ చెట్లు అయినాయి, జీడి మామిడి చెట్లు పెట్టారు సింగరేణి వాళ్ళు. అది అన్యక్రాంతం కాకుండా ఉండే దానికోసం ఆ సెంటర్ నుంచి అటే ఒక నాలుగేళ్లు పోరాటం చేసి ఆపుకున్నారు. అప్పుడు సుబ్బయ్య దొరని పేరు చెప్తుండేవాడు. ఇక ఆయన తోటి మండి వాదన పడితే ఆ రోడ్డు నుంచి ఒక వంద మీటర్ల వరకు వదిలేసి మిగతా అంతా ఖాళీ చేయించి పంట కొట్టి చెట్లు పెట్టారు.
ఆ తర్వాత క్రమంగా క్రమంగా ఈ రామవరంలో వర్కర్స్ ఎక్కువైపోయి క్వార్టర్స్ దొరక్క ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీద ఆధారపడ్డ ఇతర కార్మికులు కావచ్చు, ఇట్లా ఇల్లు కట్టుకుంటూ కట్టుకుంటూ మళ్ళీ దీన్ని డెవలప్ చేసుకుంటూ.
ఐటీడీఏ పుట్టిందే గిరిజనుల యొక్క సంక్షేమం కోసం. అలాంటి ఐటీడీఏ తరపున మీరు ఇక్కడ సమస్యని ఇంత ఎత్తున పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఇది ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు గత వంద సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత తర్వాత ఐటీడీఏ ఐటీడీఏ ఎన్నో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఐటీడీఏ గిరిజనులకి డెవలప్మెంట్ అనే చెప్పుతూ ఆ పేపర్ మీదే చూపేది. అది ఇక్కడ ప్రత్యక్షంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇది ఒకప్పుడు బృందావనం లాగా ఉండేది. ఎందుకంటే పిల్లలు ఎక్స్కర్షన్.
పైన కూడా అక్రమ కేసులు విధించడం జరిగింది. మరి ఇది ఎవరి నేరం? అధికారుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క వైఖరి వల్లనే ఈరోజు గూడు కోసం మీ యొక్క పోరాటము అనేది ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినటువంటి అవసరం ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు ఉన్నది. ఇరవై సంవత్సరాలుగా మీరు అనుభవించినటువంటి ఇది నరకయాతనే అనుకోవాలి. కొత్తగూడెం గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. కొత్తగూడెం నడిబొడ్డు మీద ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయితా ఉంటే అధికారులు కళ్ళు మూసుకొని కూర్చున్నారా ఇన్ని సంవత్సరాలు? అధికారులు మారుతా ఉన్నారు, ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ ఇక్కడ డెబ్బై కుటుంబాలకు మాత్రం నివాస యోగ్యం లేకుండా పోతుంది అనేది ఇక్కడ తేట తెలమవుతుంది. నేను పెద్ద పెద్ద మాటలు చెప్పాను. మీరు పడుతున్నటువంటి బాధకు శాశ్వతమైనటువంటి పరిష్కారం ఇక్కడ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం కల్పించాలి. కాబట్టి ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, మన జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. వారందరి దృష్టికి తీసుకుపోయేటువంటి బాధ్యత ఒక జిల్లా అధ్యక్షురాలుగా, ఒక మహిళా అధ్యక్షురాలుగా నా పైన ఉన్నది. తప్పకుండా ఈ సమస్యను వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
నలభై ఏళ్లకు పైగా ఇబ్బందులు పడుతున్న మీరందరూ కూడా ఈ ప్రభుత్వంలోనైనా ఈ ప్రభుత్వంలోనైనా ప్రజాపాలన పేరుతోటి ప్రజల కోసం కోరుతున్నాను. తప్పనిసరిగా వారికి ఈ అఖిలపక్షం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే తరువాత.
మీ ఉద్యమాన్ని ఎప్పుడు సమస్య మళ్ళీ మొదటికొస్తే మీ వెంటనే ఉండి మిమ్మల్ని వెన్నంటి మీ వెన్ను తట్టి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి తమ్ముడు ఉదయ్కి, ఇంకా ముఖ్యంగా సమస్యలు ఎక్కువ వచ్చినప్పుడు తీవ్రతరమైనప్పుడు గిరిజనుడైనటువంటి తమ్ముడు రామకృష్ణ కూడా వచ్చి మీకు అండగా ఉంటున్నారు.
అర్ధరాత్రి వచ్చిన రోజే, డ్యూటీకి వచ్చిన రోజే సారు అర్ధరాత్రి మొత్తం మన ఇల్లులన్నీ కూలగొట్టేసి రైస్ ఉన్న బట్టలు బాగా ఘోరం చేశాడు. ఆ ఇష్యూ మళ్ళీ మన దగ్గర మా జిల్లా పరిషత్తులో నేను మాట్లాడాను. ఇది దారుణము, ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా అర్ధరాత్రి పోయి గిరిజనుల ఇళ్ల మీద దాడి చేసి నేలమట్టం చేసిన రోజులు మేము ఎప్పుడు చూడలేదు సార్. మేము మా రాజకీయ భవిష్యత్ రాజకీయాలకు వచ్చిన తర్వాత కాదు, మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మేము చూసినాం. కానీ ఇంత ఘోరం అయితే ఎక్కడ ఏ కలెక్టర్ కానీ ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. ఇది చాలా తప్పు సార్ అని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, నాలుగు వందల యాభై పెట్టి కొనుక్కొచ్చుకొని ఇక్కడ మొక్కలు పెడుతున్నాం, ఆ పరిస్థితి బాగలేదు సార్, వాళ్ళకే ఇక్కడ ఉపాధి కల్పించండి అని కూడా నేను చెప్పాను. ఆ తర్వాత చూస్తాము చేస్తామన్నారు. మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా చూస్తాం చేస్తామంటే మాత్రం అది పక్క చెత్తబుట్టలో పడేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాలుగా నేను జెడ్పీటీసీగా ఉన్నాను, ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినట్టు మాత్రం నాకు ఎక్కడ కనిపించలేదు.
మైన కేంద్ర పార్లమెంట్ చట్టాలు one by fifty nine one by seventy agency చట్టాలు ఈ ప్రాంతంలో ఇంప్లిమెంట్ అయి ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఈ భద్రాద్రి జిల్లాలో స్థిర నివాసం ఉండొచ్చు. మీకు ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఆ ప్రత్యేక వెసులుబాటు కల్పించడం జరిగింది. మీరు ఏ ప్రాంతంలో స్థిర నివాసం ఉండొచ్చు, లేదా మీరు వేరే భూములలో కిరాయి అంటే మీరు కౌలుకు చేసిన ఆ పన్నెండు సంవత్సరాలు మీరు ఆ భూములలో కౌలులలో ఉన్నా కూడా ఆ భూములకు పూర్తి హక్కుదారులు మీరే. అంటే మీకు ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ అధికారులకు ఇక్కడ హక్కులు లేవు. గిరిజన ప్రాంతంలో ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ గిరిజనుడు అయితే ఖచ్చితంగా పంచాయతీ సెక్రటరీ కూడా గిరిజనుడై ఉండాలి. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఎంపీపీ గిరిజనులు అయితే ఎంపీడీఓ కూడా గిరిజనుడై ఉండాలి. జెడ్పీ చైర్పర్సన్ గిరిజనుడు అయితే డిపిఓ కూడా గిరిజనుడై ఉండాలి. ముందు ఈ అధికారులే అక్రమంగా పనిచేస్తున్నారు ఈ ప్రాంతంలో. వాళ్ళు ఎందుకు అక్రమంగా పనిచేసారంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటి నెంబర్ల కోసం డబ్బులు తీసుకోవటాలు, ఎవరికైతే హక్కులు లేవో వానికి ఇంటి నెంబర్ ఇవ్వడం కోసం డబ్బులు తీసుకోవటాలు, హక్కులున్న గిరిజనులకు ఇంటి నెంబర్లు ఇయ్యరు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఇయ్యరు, గిరిజనులాగా డబ్బులు ఉండవు. కొంతమంది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ సన్నిహితులు వాళ్ళు కమర్షియల్ వ్యాపారం చేసుకుంటారు. ఈ ప్రాంతంలో కిరాణా కొట్టు నడపడానికి కూడా పర్మిషన్స్ లేవు. కానీ ఇక్కడ కమర్షియల్ వ్యాపారాలు జరుగుతాయి, సిండికేట్ వ్యాపారాలు జరుగుతాయి, ఎడ్యుకేషన్ దందా జరుగుతుంది, మెడికల్ దందా జరుగుతుంది. వీటిని కూడా ఆపరు. దేనికంటే వీళ్ళు పేదలు, వీళ్ళకి తెలవదు. వీళ్ళ కుటుంబ అవసరాలు తీర్చుకోవడానికి వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ సమస్యల మీద ప్రశ్నించి వీటిని నిలదీసేంత ఓపిక, ఆ స్థాయిలో ఆర్థిక వనరులు వీళ్ళకు ఉండవు. కాబట్టి వీళ్ళ మీద ఎవడన్నా జులుం చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ గిరిజనుల పక్షాన కూడా నిలబడి వీళ్ళ వీళ్ళ వాణి ఇక్కడ దాకా వినిపించి మా దృష్టి కూడా ఈ సమస్యను తీసుకొచ్చిన మన ఇమ్మంది ఉదయ్ గారు అయితే, లేదా మన కనకరాజు స్థానికులు, మన అన్నగారు నాగేశ్వర అన్నగారు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా నేను గిరిజనుల పక్షాన ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత పేదల కోసం నిలబడ్డామంటే చాలా భారంతో కూడిన అంశం. డబ్బున్నోడో బలమున్నోడో వెనకాల పది మంది వస్తారు, అది పెద్ద సమస్య కాదు. కడు పేదల కోసం నిలబడి వాళ్ళ వెనకాల నిలబడి మమ్మల్ని అందరినీ ఇక్కడ దాకా తిప్పేయడం అది చాలా పెద్ద అంశం. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలే కావచ్చు, జిల్లా వ్యాప్తంగా సమస్యలే కావచ్చు, మా పార్టీ నాయకురాలు దేవి ప్రసన్న గారు అయితేంది, వసంతక్క అయితేంది, మన అన్నగారు చీమల, వారు ఎక్కడైనా ఉంటారు. మాకంటే ముందు అసలు గిరిజనుల కోసం నేను జిల్లా కాంగ్రెస్ లీడర్ అని మీకు తెలుసు. నేను ఏజెన్సీ పరిరక్షణ కమిటీ అని ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గిరిజనుల సౌకర్యార్థం. దీన్ని ఏర్పాటు చేయడంలో నా పాత్ర కంటే మన చీమలన్న కావచ్చు, మా రామకృష్ణ అన్న, వీళ్ళని చూసినప్పుడు నాకు అనిపించింది ముందు మన ప్రాంతము మన వ్యక్తుల కోసం మనం ఫైట్ చేయాలి, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కోసం మనం మాట్లాడాలి. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని మీ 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 యొక్క సమస్యల గురించి ఏజెన్సీ పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్పెషల్లీ చుంచుపల్లి మండల అధికారులకు నేను క్లియర్గా హెచ్చరిస్తూ ఉన్నాను, మీరు ఇంకా మొద్దు నిద్రలో ఉన్నారు, ఇది కేసీఆర్ ప్రభుత్వం అనుకుంటున్నారు. ఇంటి నంబర్ల కోసం డబ్బులు తీసుకోవడం, ఇరిగేషన్ ల్యాండ్ కబ్జా చేస్తే డబ్బులు తీసుకోవడం, లేదా పర్మిషన్ లేని బిల్డింగ్లు కడితే డబ్బులు తీసుకోవడం. కానీ ఈ పేదలకు ఎందుకు ఇయ్యరండి ఇంటి నెంబర్లు? వీళ్ళు ఎప్పటి నుంచో స్థిర నివాసం ఉంటారు కదా, రెండు నెలలు ఎవడో కబ్జా చేస్తే ఇంటి నెంబర్ ఇస్తారు కదా, వీళ్ళకి ఎందుకు ఇయ్యరు? కాబట్టి ఈ ప్రభుత్వము, మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన ఏర్పాటు చేశారు. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నట్టు డబ్బులు తీసుకుంటాం, దందాలు చేస్తాం, సెటిల్మెంట్ చేస్తాం అంటే కుదరదు. చమడాలు ఒలుస్తా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం మండలాలు. మీరు గతంలో చేసినటువంటి విధానాలు అవే అంశాలు ఇక్కడ తీసుకురావడం అనేది చాలా తప్పు అంటున్నాను నేను. గిరిజనులకు వాళ్ళకి హక్కులు డెఫినెట్లీ వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళకి పార్లమెంట్ చట్టాలే కల్పించినాయండి. మీరెవరు అసలు మధ్యలో ఆబ్జెక్షన్ చేయడానికి? మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే కమర్షియల్ వ్యాపారాలు ఆపండి, దందాలు ఆపండి, మెడికల్ దందాలు, ఎడ్యుకేషన్ దందాలు ఆపండి. అంత దమ్మున్న అధికారులు ఎవడైనా ఉంటే మండల అధికారులు ఖచ్చితంగా ఇదే మండలంలో ఎక్కువ జరుగుతున్నాయి. ఎడ్యుకేషన్ దందా జరుగుతుంది, మెడికల్ దందా జరుగుతుంది, సిండికేట్ దందా అంతకంటే పెద్ద జరుగుతుంది. ఇవన్నీ ఆపగలరా? వీళ్ళ దగ్గర నుంచి కమిషన్లు కావాలి. ఇక్కడ ఏముండవు కాబట్టి మీ మీద జులుం ప్రదర్శిస్తారు. అటువంటి విషయాలపైన నాకు చాలా అవగాహన ఉంది. ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరితో మాట్లాడాలో నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి దీని మీద ఖచ్చితంగా నేను నా స్థాయిలో నేను ఎక్సర్సైజ్ చేస్తాను. ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడతాను.
ఇది గరిమెలపాడు అనేది పూర్తిగా చరిత్ర కలిగినటువంటిది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లోనే ఇది ఈ ఏరియాలో ఉన్నటువంటి అతి తక్కువ ధరకి ఉన్నటువంటి భూములు తీసుకొని ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు అందరూ ఉండేది. గతంలో హార్టికల్చర్ ద్వారా వీళ్ళకి బిల్స్ వచ్చేది. ఎప్పుడు కూడా ఏఓ గారి సమక్షంలో ఎక్స్ఓ గారు ఉండేటోళ్ళు, వారి ద్వారా వీళ్ళకి జీవిత ఉపాధి కలిగి ఉండేది. తర్వాత రాను రాను ఆన్లైన్ సిస్టమ్ రావడం వల్ల వాళ్ళకి ఉపాధి కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎక్కడ పక్క ఆంధ్ర నుంచి మొక్కలు తేవడం వల్ల వీళ్ళ ఉపాధి కోల్పోయి ఎక్కడికి మళ్ళీ ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. కానీ ఆనాడు కూడా ఉన్నటువంటి ఆదివాసీలకి ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ వారు స్పెషల్ గా ఏమైనా అవకాశం కల్పిస్తే చాలా మంచిగా ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం పెద్దది ఉన్నటువంటి ఈ రోజు ఇక్కడ చూస్తుంటే వీళ్ళ భూముల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ అఖిలపక్షం అందరి పక్షాన్ని తీసుకుపోయి ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గాని కానీ, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని, అదేవిధంగా వారికి హౌసింగ్ మినిస్టర్ కూడా మన జిల్లా నుంచే ఉన్నారు. ఉన్నటువంటి కమిటీని ముందుగా తీసుకుపోయి ఉదయాన్న గారి అధ్యక్షతన ఉన్నటువంటి కమిటీని అందరినీ తీసుకుపోయి మాట్లాడిస్తే ఈ సమస్యని విత్ ఇన్ రెండు మూడు నెలలనే పూర్తి చేసే బాధ్యత వేదికపై ఉన్నటువంటి అందరూ తీసుకొని.
ఊర్లన్నీ పండగ చేసుకుంటున్నాయి సంక్రాంతి పండగ. కానీ మనం మాత్రం అసలు మన ఊరు ఉంటుందా ఉంటుందా అనే భయంతో ఉన్నాం. ఇలాంటి పరిస్థితి మనకు తీసుకొచ్చారు. అట్లాగే ఇవాళ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ స్వాతంత్రం లక్ష్యం కూడా ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రతి పేదోడికి కూడు గుడ్డ గుడిసె ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనం స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. అయినా డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ పేదోడు మన భారత భూమి మీదనే, మన భారతదేశంలోనే నాకు భూమి కావాలి, ఇంటి ఇళ్ల స్థలం లేక ఇంటి ఒక ప్రభుత్వ ఖాళీ స్థలం ఉంటే గుడిసేసుకొని ఉన్నా నాకు రక్షణ కల్పించనని అడగాల్సిన దుస్థితి వాళ్ళ మన భారతదేశంలో ఉంది. దీనికి ఒక రకంగా మనం సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఇప్పటిదాకా కనీసం డెబ్బై ఆరు సంవత్సరాల్లో పేదోడికి ఉండడానికి కనీసం ఒక వంద గజాల భూమి ఇవ్వనందుకు ఈ ప్రభుత్వాలు, ఇప్పటిదాకా పరిపాలించిన పాలక ప్రభుత్వాలు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రత్యేకంగా సమాజంతో ఒకవైపు అయితే ఆదివాసీలకి గిరిజనులకు సంబంధించి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది. ఆ చట్టంలోనే చెప్తా ఉన్నారు, గిరిజనులు అనేవాడు వాడికి ఇంటి ఇంటి స్థలం లేకపోతే ప్రభుత్వ స్థలం ఉంటే ఆ ప్రభుత్వ స్థలంలో గుడిసేసుకుంటే నూట ఇరవై గజాల స్థలం ప్రభుత్వం వాళ్ళు కొలిచి పట్టా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిది అని చట్టమే చెప్తా ఉంది. అట్లా కాకపోయినా ప్రైవేట్ ల్యాండ్లోనైనా సరే ప్రైవేట్ ల్యాండ్లోనైనా సరే వాడు గిరిజనుడు భూమి ఇంటి స్థలం కోసం గుడిసేసుకొని ఉంటే ప్రభుత్వమే ఆ ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఆ స్థలాన్ని కొనుగోలు చేసి నూట ఇరవై గజాల స్థలం వాళ్ళకి ఇవ్వాలని కూడా చట్టం చెప్తా ఉంది. అంటే ప్రభుత్వ స్థలంలో గుడిసేసినా ప్రభుత్వం గిరిజనులకి ఇంటి స్థలం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రైవేట్ స్థలంలో గుడిసేసినా సరే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి ల్యాండ్ కొని ఆ ప్రజలకి పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. మరి ఎందుకు వీళ్ళకి సోయలేదు?
ఉన్న అఖిలపక్ష నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ పక్షాన మీరు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ, ఇక్కడ ఇప్పటిదాకా చేసినటువంటి పోరాటం ఏం జరిగింది ఏంటో నాయకులందరూ వివరించారు. భవిష్యత్తులో ఏం చేయాలనేది కూడా చెప్తా ఉన్నారు. కాకపోతే ఈ పండగ సందర్భంగా మొన్ననే నా నెల రోజులు అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ ఏర్పడి, ప్రజలందరి సౌకర్యార్థం ప్రజలకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, రేషన్ కార్డులను రేషన్ కట్టి కార్డు ఇవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తున్న అప్లికేషన్లు తీసుకుని ఒక పక్క కనీసం దరఖాస్తులో తప్పులున్నా సరే ఫోన్ ద్వారా సంప్రదించి అయినా సరే దరఖాస్తును సరి అని చెప్పి ఒక పక్క ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటే, ఇల్లు లేక ఇల్లు కట్టుకొని గుడిసెలేసుకుని ఉన్నటువంటి ఈ పేదల ఇల్లు కూల్చేయమని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి అంటా ఉంటే, ఏ ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఈ అధికారులు నీరు గారుస్తున్నారని చెప్పేసి కూడా ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి పార్టీ వాళ్ళందరూ కూడా చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి మాత్రం వాస్తవం, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య రాష్ట్రంలో గుడిసెలేసుకుంటున్నటువంటి అన్ని పేదలలో ఉన్నటువంటి యువతి యువకులలో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరూ కూడా అమ్మా నాన్న మీద డిపెండ్ అయి ఉంటారు. వాళ్ళ నుంచి విడిపోయినాక ఎక్కడా ఉండడానికి కిరాయి కొంపలు లేకున్నటువంటి దగ్గర గుడిసెలేసుకొని వంద నూట యాభై గజాలలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటే ఆ ఇళ్ళని కూల్చేయడానికి అధికారులు వస్తే ఆ బుల్డోజర్లకు అడ్డం పడి రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, మహిళా సంఘం ఇట్లాంటి అనేక సంఘాలతోటి ఐక్య పోరాటాలు నిర్వహించి ఎర్ర జెండాలు వేసుకున్నటువంటి ఆ గుడిసెల దగ్గర మా యువకులుగా మాకు కూడా ఇల్లు కల్పించడం చెప్పేసి పోరాటం చేసి ఆ పోరాటాల్లో మేము కూడా పాల్గొంటా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది మిమ్మల్ని చూస్తూ ఉంటే కూడా యువతి యువకులు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ పోరాటం మన కోసం. పెళ్లి కానటువంటి వాళ్ళకి పిల్లనివ్వాలన్నా, పెళ్ళైనటువంటి పెళ్లి కానటువంటి కూతురికి కట్నం కింద ఒక ఇళ్ల స్థలాన్ని చూపెట్టైనా సరే ఆ కట్నం కింద ఇగో నా బిడ్డ ఇక్కడ ఉండడానికి ఒక నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఒక అవకాశం ఉందని చెప్పేసి ఇళ్ళని చూపెట్టి కూడా ఇప్పటి వరకు మీరు ఇదే మా ఇల్లు అని చెప్పుకుని ఉంటారు. కానీ ఆ పరిస్థితిని ఇప్పుడున్నటువంటి అధికారులు తీసేసే ఆలోచన కూడా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ప్రాణం పోయినా సరే ఈ గుడిసెలను ఖాళీ చేసి వెళ్లకుండా ఈ నాయకులు మీకు అండగా ఉంటారు. కాబట్టి చేయబోయేటటువంటి ప్రతి పోరాటం మీరే ఉవ్వెత్తున చేయాలి. అధికారులు ఏ ఒక్క బుల్డోజర్లు పట్టుకురాని, ప్రొక్లైన్లు తీసుకురాని, గడ్డపార్లు తీసుకురా, ఎక్కడికైనా తీసుకురాని, ఆ ఇటుకలలో పోయిన పోక ఉంటే ముందు మన కడుపులో దించైనా సరే మమ్మల్ని చంపి గుడిసెలు ఖాళీ చేయండి అని చెప్పే రకంగా మీరు పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి, అలాంటి పోరాటానికి డివైఎఫ్ఐ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుందని చెప్పేసి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ రాత్రి అయినా సరే ఖచ్చితంగా తెల్లటి జెండా ఈ యొక్క పోరు గడ్డ మీద, ఈ గరిమెల్లపాడు గడ్డ మీద మీకు అండగా ఉంటుందని చెప్పేసి.